తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లపై మంత్రి సీతక్క గారు అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. 15.50 కోట్లతో పెన్షన్లలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం చేయడానికైతే సీతక్క గారు ముందుకు రావడం జరిగింది. మరి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి వివరాల గురించి అయితే సీతక్క గారు మాట్లాడడం జరిగింది. మరి ఏం చెప్పారు, ఏంది, మరి కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, అదేవిధంగా పెంచుతా ఉన్నటువంటి అమౌంట్ ఎప్పుడు పెంచుతారు, మరి ఈ మధ్య కాలంలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మందకృష్ణ గారు అయితే మనకు వచ్చే నెలలోనైతే ఒక మీటింగ్ అయితే భారీ బహిరంగ సభ హైదరాబాద్లో పెడుతున్నారు. మరి దానికి సంబంధించి చెప్పారా ఏంటి అనేటువంటి విషయాల గురించి మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనం అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. పింఛన్ల పంపిణీలో ఆలస్యానికి చెక్, సమస్యలకు పులి స్టాప్, మంత్రి సీతక్క కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేయూత పథకం కింద 11 రకాల పెన్షన్లను అయితే అందజేస్తుంది. అయితే చాలా మంది లబ్ధిదారులకు ఫింగర్ ప్రింట్ సరిగ్గా పడకపోవడంతో పింఛన్లు పొందడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, కూలీలు, రైతుల వేలిముద్రలు చెరిగిపోవడంతో ధృవీకరణ విఫలమవుతుంది. దీంతో పెన్షన్ ఆగిపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇటీవలే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ను ప్రవేశపెట్టింది. అదనంగా కొత్తగా పోస్టు మాస్టర్లకైతే ఆధునిక ఫింగర్ ప్రింట్ పరికరాలు, 5G smart ఫోన్లను పంపిణీ చేయనున్నట్లు అధికారులు అయితే ప్రకటన చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మధ్య కాలంలో ఈ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ద్వారానైతే మనకు పెన్షన్లు ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గతంలోనైతే చాలా మందికి ఆ పెన్షన్లు తీసుకోవడంలో సమస్య ముఖ్యంగా వేలిముద్ర రాకపోవడంతో వాళ్ళు అర్హత ఉన్నా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నా కూడా వాళ్ళు తీసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత కొన్ని ఏరియాలలోనైతే లోకల్లో ఉన్న కార్యదర్శుల ద్వారానైతే డబ్బులు తీసుకున్నారు. అయితే కొంత నగదు అవకతవకలు జరిగాయి, ఇందులో చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి అనేటువంటిది గుర్తించినటువంటి ప్రభుత్వము ఫేస్ రికగ్నైజేషన్ అనేటువంటి యాప్ను తీసుకొచ్చి ఈ మధ్య కాలంలోనైతే ఎవరైతే పోస్ట్ ఆఫీస్ నుంచి వెళ్ళి డబ్బులు తీసుకున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ యొక్క ముఖాన్ని అందులో వాళ్ళు ఫీడ్ చేసి ఇక ప్రతి నెల వాళ్లకు పెన్షన్ అనేటువంటిది ఫేస్ చూపిస్తేనే గుర్తించి ఓకే వీళ్ళేనని చెప్పేసి ఆ యాప్లో గుర్తించి ఆ తర్వాతకే వాళ్ళకైతే పెన్షన్లు ఇవ్వనున్నారు ప్రభుత్వం అయితే. దీనికోసం గాను కొత్తగా పోస్ట్ మాస్టర్లకు అయితే ఫింగర్ ప్రింట్ పరికరాలు, 5G smart ఫోన్లను కూడా పంపిణీ చేసింది ప్రభుత్వం. అదేవిధంగా ప్రజల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని తెలంగాణ ప్రభుత్వం చేయూత సామాజిక భద్రతా పెన్షన్ల పథకంను అమలు చేస్తుంది. ఈ పథకం లక్ష్యం ఆర్థికంగా బలహీన వర్గాలకు భరోసా ఇవ్వడం, ఒంటరి మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఎయిడ్స్ బాధితులు, డయాలసిస్ రోగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు వంటి అనేక వర్గాలకు ఈ పెన్షన్లు ఒక ఆశ్రయం లాంటివి. ప్రస్తుతం మొత్తం 11 రకాల పెన్షన్లు ఈ పథకం కింద అందజేస్తున్నారు. తెలంగాణ మొత్తంలో ఈ ఆసరా చేయూత పెన్షన్ అనేటువంటిది 11 రకాలైనటువంటి వారికైతే అందిస్తున్నారు. ఈ పథకం అనేటువంటిది ఒక ఆర్థికంగా భరోసా ఇవ్వడానికి, మీకు బతకడానికి కావలసినటువంటి సరుకులకు కావలసిన ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ పథకంనైతే ప్రారంభించి ప్రతి నెలనైతే కొంత డబ్బును ఎవరైతే అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వాళ్ళ అకౌంట్లోనైతే జమ చేస్తుంది. అయితే పెన్షన్దారుల డబ్బులు అందజేసే క్రమంలో వారి ఫింగర్ ప్రింట్ తీసుకునేందుకు ఇప్పటి వరకు 2G ఆధారిత ఫింగర్ ప్రింట్లను వాడేవారు. దీంతో అటు సిగ్నల్ రాక, ఇటు ఫింగర్ ప్రింట్ సరిగ్గా పడక కూలీ డబ్బులు చేసేవారు, శారీరకంగా బలహీనులు, రోగులు వంటి వారికి పెన్షన్ పొందడంలో అనేక సమస్యలు ఎదురయ్యేవి. ఈ ఇబ్బందులను గమనించినటువంటి ప్రభుత్వము ఆధునిక సాంకేతిక పరిష్కారాన్ని ప్రవేశపెట్టింది. ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా ఇప్పుడు ధృవీకరణ జరగనుంది. దీనివల్ల సరైనటువంటి వ్యక్తికి సరైన పెన్షన్ సరైన సమయంలో అందేలా ఒక పారదర్శక విధానం అమల్లోకి వస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఈ యొక్క పెన్షన్దారుల యొక్క సమస్యలను పరిష్కరించాలి శాశ్వతంగా అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కొత్త టెక్నాలజీతోని ఎవరి నిజమైనటువంటి అర్హులకు నిజంగా వాళ్ళకు లబ్ధి చేకూరాలి అనేటువంటి ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా అర్థమవుతుంది. ఈ యొక్క కార్యక్రమం కోసం అయితే ప్రభుత్వం 15.50 కోట్ల బడ్జెట్ కేటాయించి 5G ఆధారిత L1 finger print పరికరాలు, స్మార్ట్ మొబైల్స్ కొనుగోలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 6300 బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు పరికరాలు పంపిణీ చేయనున్నారు. ములుగు జిల్లా పస్రా కేంద్రంలో మంత్రి సీతక్క, కలెక్టర్ టిఎస్ దివాకర్ కలిసి ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పోస్ట్ మాస్టర్లకు పరికరాలు చేరనున్నాయి. ఫేస్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ అభివృద్ధి బాధ్యతను తెలంగాణ ఆన్లైన్ చేపట్టింది. నూతన టెక్నాలజీ వల్ల ధృవీకరణ ప్రక్రియ కేవలము 3 సెకన్లలో పూర్తవుతుంది. ఇక లబ్ధిదారులు పొడవాటి క్యూ లైన్లలో గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేకుండా తక్షణమే పింఛన్లు అయితే పొందగలుగుతారు. అయితే ఈ యొక్క కొత్త టెక్నాలజీ ఆధారిత మొబైళ్లు మరియు ఫింగర్ ప్రింట్లకు సంబంధించినటువంటి వాటి కొనుగోలు కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం 15.50 కోట్ల రూపాయలనైతే వెచ్చించి ఈ యొక్క మొబైల్స్ కానీ, ఈ ఫింగర్ ప్రింట్ పరికరాలను కానీ కొనుగోలు చేసి మంత్రి సీతక్క గారు అయితే ములుగు జిల్లా పస్రాలోనైతే ప్రారంభించడం జరిగింది. ఇక అతి త్వరలోనే ప్రతి పోస్ట్ ఆఫీసుల్లో ఈ యొక్క పోస్ట్ మాస్టర్లకైతే ఈ యొక్క రెండు పరికరాలను అందనున్నాయి అతి త్వరలోనే. మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ ఈ కొత్త విధానం పెన్షన్ పంపిణీ వ్యవస్థను డిజిటల్ రూపాంతరం చేస్తుందని తెలిపారు. ఇది ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ పథకాలపై నమ్మకం పెంపొందించనుంది అన్నారు. అయితే పెన్షన్దారుల సమస్యలను అర్థం చేసుకొని ఈ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ పొందడం ఒక పెద్ద సవాలుగా ఉండేది. అయితే ఆధునిక సాంకేతికత వినియోగంతో పెన్షన్దారులు ఇక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డిజిటల్ రూపాంతరంతో ప్రభుత్వం తీసుకున్న ఈ అడుగు భవిష్యత్తులో ఇతర సంక్షేమ పథకాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే సీతక్క గారు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలోనైనా ఎప్పుడైనా కూడా గ్రామీణ ప్రాంతాల్లోనైతే ఈ పెన్షన్ తీసుకోవడం అనేది వాస్తవంగా ఒక పెద్ద సవాలే. ఎందుకు అనంటే ఫింగర్ ప్రింట్ సరిగ్గా లేక ఒక్కరికే దగ్గర దగ్గర అర్ధ గంట, గంట వేచి ఉండడంతో వెనక బారు తీరినటువంటి లైన్లలో నిల్చొని పెన్షన్లు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అటువంటి సమస్యలు అనేటువంటి లేకుండానే ప్రభుత్వము ఈ యొక్క కొత్తగా ఫేస్ రికగ్నైజేషన్ యాప్ తీసుకురావడము మరియు ప్రతి పోస్ట్ మాస్టర్కు 5G ఆధారిత మొబైలు మరియు ఫింగర్ ప్రింట్లను అందించడం ద్వారానైతే 3 సెకండ్లలోనే పెన్షన్దారులు వారి యొక్క పెన్షన్ తీసుకొని వెళ్ళిపోతారు అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ యొక్క దాని ఏది ఫేస్ రికగ్నైజేషన్ అనేటువంటి యాప్ ద్వారానైతే ఈ పెన్షన్లు ఇవ్వడం ద్వారా మిగతా ఏదైతే మా ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవి కూడా ఇలానే వారికి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి అతి త్వరలోనే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్లలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకున్నటువంటి వారైతే ఎప్పుడు మాకు పెన్షన్లు వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మరి దీని మీదనైతే ఒక క్లారిటీ ఇస్తుంది ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తప్పకుండా అని వారైతే భావిస్తున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారానైతే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thank you.